Sree TV ప్రేక్షకులకు నమస్కారం. నేటి ముఖ్యాంశాలు. నేడు నీతి ఆయోగ్ సమావేశంలో పాల్గొననున్న తెలుగు రాష్ట్రాల సీఎంలు. ఐపీఎల్లో బెంగళూరుపై హైదరాబాద్ విజయం. కాళేశ్వరం, సరస్వతి పుష్కరాలకు పోటెత్తిన భక్తులు. తిరుమలలో నేడు డైల్ your EO TTD కార్యక్రమం. నేడు తెలంగాణ పోలీసెట్ ఫలితాలు విడుదల. మెట్రో ఛార్జీలు నేటి నుంచి అమలు. రెండో రోజు ఢిల్లీలో ఇన్వెస్టర్ సమ్మిట్. నేడు పుంచ్లో రాహుల్ గాంధీ పర్యటన. నేడు కేరళ తీరానికి తాకనున్న నైరుతి రుతుపవనాలు. కేంద్ర ప్రభుత్వానికి ఆర్బీఐ భారీ డివిడెండ్. 2024-25 ఆర్థిక సంవత్సరానికి 2.69 లక్షల కోట్ల చెల్లింపు. ఈశాన్య రాష్ట్రాల్లో 75,000 కోట్ల పెట్టుబడులు పెట్టనున్న రిలయన్స్. ఎన్నికల కమిషన్ కీలక నిర్ణయాలు. పోలింగ్ బూత్కు 100 మీటర్ల దూరంలో ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్స్. ప్రతి పోలింగ్ బూత్ దగ్గర ఫోన్ డిపాజిట్ సౌకర్యం. ఢిల్లీలో ఆప్ ప్రభుత్వం కేంద్ర లెఫ్టినెంట్ గవర్నర్ పై పెట్టిన కేసుల ఉపసంహరణకు ప్రభుత్వానికి సుప్రీంకోర్టు అనుమతి. అవినీతి కేసులో పంజాబ్లో ఆప్ ఎమ్మెల్యేను అరెస్ట్ చేసిన విజిలెన్స్. ఎవరెస్ట్ అధిరోహించిన దివ్యాంగురాలు, హిమాచల్కు గిరిజన యువతి చోవెస్ యంగోమా. మహారాష్ట్రలో ఎన్కౌంటర్, నలుగురు మృతి. రష్యాలో 18 ఏళ్ల పిల్లలకు ఎనర్జీ డ్రింక్స్పై నిషేధం. ఆస్ట్రేలియాలో వరదల బీభత్సం, వరదల్లో చిక్కుకున్న 50,000 మంది బాధితులు. కేసీఆర్ దేవుడు, ఆయన చుట్టూ కొన్ని దెయ్యాలున్నాయి: ఎమ్మెల్సీ కవిత. ఏపీలో 63 ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీల్లో అనుమతులు. రాజస్థాన్ కోటాలో విద్యార్థుల ఆత్మహత్యలపై సుప్రీంకోర్టు సీరియస్. ఈ సంవత్సరంలో 14 మంది విద్యార్థుల ఆత్మహత్యలు. ఉత్తరకాశీలో బస్సు బోల్తా, 33 ప్రయాణికులు గాయాలు. ఏపీలో జూన్ 1 నుంచి రేషన్ షాపుల్లో బియ్యం పంపిణీ కార్యక్రమం. యాపిల్ సంస్థకు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ హెచ్చరిక. భారత్ సహా ఇతర దేశాల్లో ఐఫోన్లు తయారు చేయొద్దు, తయారు చేస్తే 25% ట్యాక్స్ విధిస్తాం. ఏపీలో మరో రెండు కొత్త యూనివర్సిటీలు. తెలంగాణకు మరో 2 రోజులు వర్ష సూచన. మద్యం సేవించి తిరుమలకు వెళ్లిన ముగ్గురు ఏపీ ఎస్పీ, కానిస్టేబుల్ సస్పెన్షన్. ఇంగ్లాండ్ పర్యటనకు నేడు భారత్ జట్టు ఎంపిక. ఐపీఎల్లో నేడు పంజాబ్ వర్సెస్ ఢిల్లీ మ్యాచ్. తెలంగాణ, తెలుగు రాష్ట్రాల్లో కోవిడ్ కలకలం. విశాఖ, కడపలో రెండు కోవిడ్ కేసులు నమోదు. రేపు కుప్పంలో సీఎం చంద్రబాబు గృహప్రవేశం. రేపు దేశవ్యాప్తంగా సివిల్స్ ప్రాథమిక పరీక్ష. తెలంగాణలోని హైదరాబాద్, వరంగల్ కేంద్రాల్లో పరీక్ష కేంద్రాలు. తెలంగాణలో 47,817 మంది సివిల్స్ దరఖాస్తు. పాక్పై కొనసాగుతున్న భారత్ దౌత్య యుద్ధం, కొనసాగుతున్న ఎంపీల బృందం విదేశీ పర్యటనలు. పాకిస్తాన్ విమానాలకు గగనతలం గడువు జూన్ 23 పొడిగించిన ఇండియా. సింధు జలాల్ని ఆపివేత, భారత్ ప్రజల ఊపిరి ఆపేస్తాం.
పాక్ ఆర్మీ అధికారి. నేడు ఏపీలో పలు జిల్లాలకు వర్ష సూచనలు. భారతీయులకు షెంజెన్ 1.65 లక్షల అప్లికేషన్లు. వీసాల తిరస్కరణ. ఐరోపా దేశాలకు వెళ్లేందుకు ఇచ్చే వీసాలు. వల్లభనేని వంశీకి తీవ్ర అస్వస్థత, ఆసుపత్రిలో చికిత్స.